అనగనగా ఒకరోజు చల్లటి ఉదయపు గాలిలో పక్షులు మధురంగా కూస్తున్నాయి. అదే సమయంలో హరి అనే చిన్నారి తన భుజంపై బ్యాగ్ వేసుకుని ఒక ఇరుకైన బాటలో నడుస్తున్నాడు. ధైర్యసాహసాలతో కూడిన పది ఏళ్ల హరి తన టోపీ సరిచేసుకుంటూ అడవిలోకి అడుగేశాడు. అతను లోపలికి వెళ్లే కొద్దీ తడినేల పరిమళం మరియు వికసిస్తున్న పువ్వుల వాసన గాలిలో నిండిపోయింది. అప్పుడే ఒక రంగురంగుల సీతాకోకచిలుక అతని ముందు ఎగురుతూ కనిపించింది. ఆ సీతాకోకచిలుకను అనుసరిస్తూ దట్టమైన పొదలను తొలగించుకుంటూ వెళుతున్నప్పుడు వెనుకనుంచి ఓ అరుదైన మర్మరధ్వని వినిపించింది. హరి ఆశ్చర్యంతో కళ్లతెరిచి చూస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక కోతి దూకి బయటకు వస్తుంది. ఒక కొమ్మపై ఊగిపోతూ హరి బ్యాగ్ను ఆసక్తిగా పరిశీలించింది. హరి నవ్వుతూ తన సంచిలో నుండి ఒక అరటిపండు తీసి కోతికిచ్చాడు. కోతి దాన్ని తీసుకుని సంతోషంగా అరుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ముందుకు సాగుతున్న హరి ఒక చిన్న నదిని చేరుకుంటాడు. ఆ నీరు మెరుస్తూ అందులో రంగురంగుల చేపలు తేలియాడుతూ కనిపిస్తాయి. ఒక పడిపోయిన చెట్టు ఆ నదిని ఒక వంతెనలా కలుపుతోంది. దానిపై జాగ్రత్తగా అడుగుపెడుతూ చేతులు చాపి బ్యాలెన్స్ పాటిస్తూ ముందుకు సాగుతాడు. అప్పుడే ఒక శబ్దం ఒక్కసారిగా నీటిలోనుంచి వినిపిస్తుంది. ఒక అల్లరి సీల్ బయటకు వచ్చి హరిని ఆసక్తిగా చూస్తుంది. నది అవతలికి చేరుకున్న హరి ముందుకు సాగుతాడు. అప్పుడు రెండు భారీ వేరు చెట్ల మధ్యలో ఒక రహస్య గుహ కనిపిస్తుంది. లోపల ప్రవేశించగానే ప్రకాశించే రత్నాల వెలుతురు గుహ గోడలను నీలికాంతితో మెరిపిస్తుంది. ఒక చిన్న గాలి తాకగా హరి గోడలపై పురాతన చిత్రాలు గీయబడ్డాయని గమనిస్తాడు. అవి ఒక ప్రాచీన అన్వేషకుడి కథను చెబుతున్నట్లు కనిపించింది. ఒక దూరపు గర్జన అతనిని ఒక్కసారిగా నిశ్చలంగా ఉంచుతుంది. అతను కళ్లను పెద్దవి చేసుకుని చూస్తాడు. గుహలో లోతుగా రెండు మెరిసే కళ్ళు కనిపిస్తాయి. ఒక అడుగు వెనక్కి వేయగానే నేల ఒక్కసారిగా కుంగిపోతుంది. అతను లోపలికి జారిపోతాడు. రహస్య గుహమార్గంలో దిగిపోతాడు. తాను ఉన్న చోట చుట్టూ చూసుకుంటే అద్భుతమైన వెలుగొందే మష్రూములు పెరిగిన బిలం కనిపిస్తుంది. అక్కడ ఒక చిన్న నీటి ప్రవాహం ప్రవహిస్తోంది. తాను పరిసరాలను పరిశీలిస్తూ ఉండగా మట్టిలో పాతిపెట్టబడిన పురాతన చెక్కపెట్టె కనిపిస్తుంది. హరి కష్టపడి దానిని తెరిచాడు. అందులో ఒక ప్రాచీన మ్యాప్ మరియు ఒక బంగారు కంపాసున్నాయి. అప్పుడు అకస్మాత్తుగా నేల కంపించసాగింది. గుహలో గాలి వేగంగా ఉర్రూతలూగుతూ మెరుస్తున్న దీపాలు, కొవ్వొత్తులు ఒలికిపోతున్నాయి. ఈ మ్యాప్ మరిన్ని సాహసాల వైపు దారి చూపుతుందనే భావనతో హరి ఆనందంగా నవ్వుకుంటూ దానిని తన సంచిలో భద్రపరుచుకున్నాడు. గుహ నుండి బయటకు వచ్చి సూర్యుడి స్వర్ణకిరణాలు తాకుతున్న అరణ్యపు లోకంలో అడుగుపెట్టాడు. అతనికి తెలుసు, అతని సాహసయాత్ర ఇప్పుడే మొదలైంది అని.